ఎప్పుడు మనం అనుకుంటాం యాభై ఏళ్ళు వచ్చినా డెబ్బై ఏళ్ళు వచ్చినా నేను చిన్నవాడిని, ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా నేర్చు నేర్చుకుంటాను, ఎక్కువ నేర్చుకోను. ఎందుకంటే ఇది నేర్చుకోవాలంటే భయం అందరికీ కూడా, ఏదో కోల్పోతామని, ఎక్కడో నష్టపోతామని, మనకు కావాల్సింది ఏదో అందకపోతుందని, మనం ఏదో అనుభవించలేకపోతామని అనేటటువంటి ఒక అపప్రద అనమాట. సో అందుకనేంటి ఈ క్వాలిఫికేషన్స్ మనకి అందరికీ కూడా మా మామూలు మానవ మాత్రుడికి మొదటిలో ఉండవు. ఉండనప్పుడు సరే మనం ఈ ఉపనిషత్తు నేర్చుకోవటానికి అర్హులం కామా? అర్హులం కాం కదా. ఎందుకంటే అక్కడ చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్లో అందులో మనకి ఫస్ట్ మాట అంటే మనకి పొగరు, కోపం, ప్రతిదానికి నేనేటటువంటి అహంకారం, నేను లేదే ఇది నడవదనేటటువంటి ఫీలింగ్, లేకపోతే నేను ఇంత చదువుకున్నాను, నాకు ఇంత గొప్ప విద్యలు వచ్చు, నేను ఇంత క్యాపబిలిటీ ఉంది, నా దగ్గర ఇంత ధనం ఉంది, ఇంత అందంగా ఉన్నాను, ఇటువంటివన్నీ మన మస్తిష్కంలో నుంచి తీయటానికి మనం ఇష్టపడం. ఆ రిజర్వేషన్లో ఉంచుకుంటాం, రిజర్వ్డ్గా ఉంటాం. ఆ రిజర్వేషన్లోంచి బయట పెట్టడానికి అది ఒక పెద్ద నిధి అనుకుని దాన్ని తీసి బయట పెట్టడానికి ఇష్టపడం. సో ఇష్టపడం కాబట్టి మనకి we are not qualified, entrance test మనం ఫెయిల్ అయిపోతాం. ఈ ఉపనిషత్తు నేర్చుకోవడానికి we don't have we cannot get through the entrance test అనమాట. ఎంట్రన్స్ టెస్ట్ మనం పాస్ కాకపోతే మరి ఉపనిషత్తు మనం నేర్చుకోవటానికి మనకి అర్హత లేదా? అప్పుడు ఈ యోగులు మునులు ఏం చెప్పారంటే, ఈ ఉపనిషత్తుని మొట్టమొదట అది ఉన్నది అని తెలుసుకో. ఆ సంస్కృత పదాలు వాళ్ళు చెప్పినటువంటి ఆ అమృతతుల్యమైనటువంటి వాక్కులు నీకు వచ్చినా రాకపోయినా అనటానికి ప్రయత్నించు. ఆ చెప్పిన దానిని నిధిధ్యాసన చెయ్యి. నిధిధ్యాసన అంటే ఏంటి? నెమరు వేసుకో. ఏ విధంగా ఆవైతే గడ్డి తిన్న తర్వాత ఒక్కతే కూర్చుని చక్కగా మళ్ళీ తిన్నదంతా మళ్ళీ బయటికి తీసుకొచ్చి మెల్లగా నవిలి మళ్ళీ మింగుతుంది. అట్లాగే నీవు కూడా గురువు దగ్గర విన్నవి మనకి సరిగా నిద్ర వస్తూ ఉంటుంది, వినబుద్ధి కాదు, నడుము నొప్పిగా ఉంటుంది, కాళ్ళు లాగుతూ ఉంటుంది, ఇంకా వేరే పని గుర్తుకొస్తుంది, గురువేం వదలడు, చెప్తూనే ఉంటాడు. ఇవి ఎందుకంటే అందరూ అండర్గో అయ్యేవే ఇవి. ఈ లోపల మనకి బాత్రూమ్కి వెళ్ళాలనిపిస్తుంది, ఎన్నో రకాలు ఉంటాయి. కానీ మనకేంటి ఇవన్నీ ఆపుకుని అక్కడ కూర్చోవాలి, వినాలి వినాలి. సరే, అందుకని ఏం చెప్తారు, ఎస్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు ఒప్పుకుంటాము, కాకపోతే నెమ్మదిగా విన్నది దబదబా విన్నదాన్ని ఏం చేస్తారంటే టైము దాన్ని దాన్నే వివిక్త దేశ సేవిత్వం అంటారు. వివిక్త దేశ సేవిత్వం అంటే ఏంటి? ప్రతి మనిషి ఏకాంతంలో గురువు దగ్గర గురువు చెప్పినటువంటి వాక్కులని నెమ్మదిగా మళ్ళా నెమరు వేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే నెమరు వేసుకోవటానికి ప్రయత్నం చేస్తావో ఆ వాక్కులు నిన్ను పురికొల్పుతాయి. పురికొల్పుతాయి ఏంటి? అంతర్ముఖానికి నిన్ను తోస్తాయి, ముందుకు తోస్తాయి అన్నమాట. తోసి నీకు వైరాగ్యం అంటే వైరాగ్యం ఏంటి? దుఃఖ వైరాగ్యం అనగానే మనకి వైరాగ్యం, అమ్మో ఇదంతా వదులుకోవటం ఎంత కష్టం, నేను ఎంత కష్టపడి ఇన్ని సంపాదిస్తేనే నా జీవితం అంతా పణంగా పెట్టి ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి సంపాదించిందంతా నిమిషంలోకి నేను వదలాలంటే నాకు ఎంత కష్టమైనటువంటి విషయం. అందుకనే కానీ అది మనకి సామాన్యంగా కుదిరేటటువంటి విషయం కాదు. కాబట్టి మనకి ఉపనిషత్తు నేర్చుకునే అర్హత లేదు. అయితే ఎప్పుడైతే ఇట్లా వింటూ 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 ఆ వాక్కులని మళ్ళా మళ్ళా మనం నెమరు వేసుకుంటూ ఉంటామంటే, అంటే దుఃఖదోషాను దర్శనం. మనకి ప్రతి విషయంలో అందులో ఉండేటటువంటి డిసడ్వాంటేజెస్, దుఃఖం, అరే ఇది ఈ పని మనం చేస్తున్నాం, దీనివల్ల నాకు ఈ నష్టం జరుగుతున్నది, అలాగే ఈ సంపాదన నేను చేశాను, దీనివల్ల నేను ఎంత కోల్పోతున్నాను, నా భార్యా బిడ్డలతో నేను శాంతిగా ఉండలేదే, నాకు ఇంటికి నా తల్లిదండ్రుల పట్ల నేను చేయాల్సింది చేయలేదే, లేదా నా భార్యకి కనీసమైనటువంటి ఒక ముద్దు ముచ్చట తీర్చలేదే, లేదా నా పిల్లలతో ఒక సమయం గడపలేదే, లేకపోతే ఆ ఇంత మంచి జన్మ వచ్చినటు వచ్చినప్పుడు ఆ భగవంతుడి సేవ చేయలేదే, ఆ భగవంతుడికి నేను చేయాల్సినటువంటి నా బాధ్యత ఏమైంది ఉంది, ఇవన్నీ కూడా నీ తలపులోకి వస్తాయి. నీ తలుపులోకి వచ్చి ఏమవుతుంది, మెల్లమెల్లగా నీవు ఆ విషయాల నుంచి, అంటే సంపాదన లేకపోతే అది సంపాదనే కాదు, విషయాలలో పడి కొట్టుకునేటటువంటి తత్వాన్ని నుంచి నిన్ను నెమ్మది నెమ్మదిగా వెనక్కి లాగి, వెనక్కి లాగడం అంటే ఏంటి, ముందుకు వెళుతున్నటువంటి దృష్టి ఏమిటి, ముందుకు ముందుకు వెళుతున్నటువంటి దృష్టి ఏంటి, మనకి పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఆ జ్ఞానేంద్రియాలను ఏమంటాము, కన్ను, ముక్కు, చెవి, నాలుక, త్వక్. త్వక్ అంటే ఈ యొక్క చర్మము. వీటి ద్వారా శబ్దము, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలని అనేటటువంటి అనుభూతులని మనం రోజు తీసుకుంటూ ఉంటాం. ఆ అనుభ శబ్దం ఏంటి, చెవుల ద్వారా శబ్దాన్ని, అన్ని రకాల శబ్దాన్ని, ఓ సినిమా లేకపోతే ఇప్పుడు మన పాటలు వింటాము, లేకపోతే మన ఇష్టమైనటువంటి సాంగ్స్, డీజేలు, డీజే సాంగ్స్ మంచి ఉత్తేజకరంగా ఉంటుంది, ఈ శబ్దానికి ఇష్టపడుతుంది అట్లా. అట్లాగే ఈ కనులు ఒక మంచి నీకు ఇష్టమైనటువంటి సినిమాని చూడటానికి ఇష్టపడతాయి. అట్లాగే ఈ నాలుక నీకు చక్కగా పిజ్జా బర్గర్లు తినాలని ఆశపడుతుంది. అది ఎంత దానిలో ఉండేటటువంటి విషయం విషమ అయినా, దాంట్లో ఉండేటటువంటి విషయం విషమైనా మనకి అది అమృతంగా అనిపిస్తుంది. దాంతో ఏమైపోతుంది, ఈ పిజ్జా వద్దన్నా కానీ ఆ పిజ్జా బర్గర్ వైపు కాళ్ళు వెళ్ళి తీసుకెళ్తాయి. సో అలాగే స్పర్శ సుఖం, స్పర్శ కూడా ఏంటంటే రకరకాలైన స్పర్శ సుఖాలు ఉన్నాయి మనకి. ఆ స్పర్శ సుఖం కోసం ఎప్పుడు ఈ చర్మం వెంపర్లాడుతూ ఉంటుంది. సో అందుకని దాని వెనకాల అంటే శబ్ద, స్పర్శ, రూపం, రసము, గంధము, ముక్కుతోటి మంచి వాసనలు చూడటానికి, ఇట్లా వీటి వీటి వెనకాలే పడి ఈ విషయాల యందే ఇష్టమును కల్పించుకొని మానవుడు తన యొక్క జీవితాన్ని వృధా చేస్తున్నాయని అన్ని ఉపనిషత్తులు కంఠం కంఠోపాఠంగా చెప్తున్నాయి. సో అట్లాగే ఈ కఠ ఉపనిషత్తు కూడా అట్లాగే చెప్తుంది. కఠ అంటే ఏం చేస్తుంది, కట్ చేసి పారేస్తుంది. నేను cut as under, cut as under అంటే ఏంటి, దానిని అక్కడికి కట్ చేసేయాలి. ఎవడికి వాడు ఈ విషయ లంపటాన్ని కట్ చేసుకోవాలి. అబ్బా అదంత తేలిక కాదండి, ఎట్లా ఎంత కష్టం అండి మనకున్నవన్నీ వదులుకోవాలంటే. ఎస్, అందుకనే గురువు గురువునే త్వమేవ మాత త్వమేవ పిత త్వమేవ మాతాశ్చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం అంటే ఏంటి, విద్య నేర్పించేది గురువు మాత్రమే, మిగతా వాళ్ళందరూ కూడా అవిద్య నేర్పిస్తున్నారు. నిన్న మీకు ఈ విషయం చెప్పడం జరిగింది. విద్య, అవిద్య ఇవి రెండు కూడా మనం తెలుసుకోవాలి. ఏంటంటే విద్య అంటే మన భారతీయ సంప్రదాయం ప్రకారం ఏ మానవుడైతే భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఈ మూడు నేర్చుకుంటాడో వాడిని విద్యావంతుడు. అంటే ఇక మనకి అష్టాదశ పురాణాలు, తర్వాత వేదాలు ఇవన్నిటి కూడా ప్రస్థానత్రయం.
ప్రస్థానత్రయం ప్రస్థానత్రయం.
ఈ ప్రస్థా దీన్ని ప్రస్థానత్రయం అంటానంట. ప్రస్థానం అంటే ఏంటి? యాక్చువల్గా నీవు నీ యొక్క గమనాన్ని నిర్దేశించేవి ఇవన్నీ కూడా. నీ ఇష్టం వచ్చినట్టు అడుగులు వేయమని ఎట్లా మనం ఆవుని దానికి ముక్కుతాడేసి ఇష్టం వచ్చినట్టు దాన్ని పోనిస్తున్నావా, అట్లాగే మనిషిని కూడా ఈ వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు పోతే ఉండేటటువంటి కష్టం చెప్తున్నాయి అవి.